యూట్యూబ్లో సెలబ్రిటీస్ ఎలా అయ్యిర్రంటే ఒకళ్ళే ఒకళ్ళు కొట్టుకుంటున్నారు. ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్లో చూద్దాం, బెట్టింగ్ ప్రమోషన్ గురించి రామాబాయ్ నా అన్వేషణ చాలా చేస్తున్నారు. నా అన్వేషణ అన్న అయితే ఎలా చచ్చిన బాపును చచ్చినట్టు కొడుతుంది అనమాట. బయ్యాస్ అని యాదనంటే ఎన్నిసార్లు చంపిండో అయినా సరే ఆయనకి బుద్ధి రాక సో ఇలా అయితే బెట్టింగ్ చేసిండు, ఆయన్నే జైలు వేసిండు. నెక్స్ట్ లోకల్ బాయ్ కూడా ఫస్ట్ అనమాట, అందరికన్నా ముందు ఆయనే. ఇక దాని తర్వాత ఇమ్రాన్ అన్న, ఆయన గురించి మనం తెలీదా, ఆయన పెద్ద సెలబ్రిటీ కావచ్చు, ఆయన యూట్యూబ్లో తనలాగా వీడియో చేసేవాళ్ళు ఇంకెవ్వరు లేరు. అది కాబట్టి నా అన్వేషణ గారికి ఇమ్రాన్ అన్నకి సో మధ్యన చాలా ఫైట్ జరుగుతుంది కదా. అలా చూసినప్పుడు అనిపిస్తుంది ఏంటంటే అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ చూసేటప్పుడు బాగా అనిపిస్తుంది. వీళ్ళ గురించి ఒక్కళ్ళు ఒక్కళ్ళు కొట్టుకుంటుంటే ఒక్కొక్క వీడియో 1.5 మిలియన్స్ వ్యూస్ అలా వస్తున్నాయి దగ్గర దగ్గర. ఎందుకు అనవసరం కొట్టుకుంటున్నారంటే ఇమ్రాన్ అన్న బెట్టింగ్ ప్రమోషన్ చేసి 25 కోట్లు స్కామ్ చేసిండని నా అన్వేషణ గారు చెప్పారనమాట. నా అన్వేషణనే సో బెట్టింగ్ ప్రమోషన్ చేసిండు కాని రాకుండా అది నాకు దొరికిందని ఇమ్రాన్ గారు చెప్తారు. ఇక్కడ ఏంటి మ్యాటర్ అంటే ఇద్దరు ఇద్దరు చేసిన ఉంటారు కదా. ఇప్పుడు నువ్వు చేసినా ఆయన చేసిన ఒకటి, ఇప్పుడు నువ్వు చేయలేదని తప్పలేదు కదా, మీరు చేశారు బెట్టింగ్ యాప్ ఆడండి అని చాలా వీడియోస్ ఉన్నాయి కదా మీరు కూడా. ఇప్పుడు మీరు చేశారన్నది మీరు ఒప్పుకుంటే ఆయన చేసింది కూడా ఆయన ఒప్పుకుంటాడు. అది వదిలేసి ఒక సెలబ్రిటీస్ అయి ఉండి మీరు మీరు కొట్టుకుంటే జనాలు చూసే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ముందు అక్కడ మ్యాటర్ అది. ఈయనేమో జైలు వేసినట్టు ఇమ్రాన్ అన్ననేమో నా అన్వేషణ గారు పెట్టారు. లాస్ట్లో అన్వేషణ గారు బెట్టింగ్ యాప్ చేశారనేమో ఇమ్రాన్ అన్న జైలు వేసిండు. అది కాకుండా నా అన్వేషణ గారు కొద్దిగా నోరు కొద్దిగా వదిలేసిండు అనమాట, నోరు జారారు. ఏదైనా సరే బెట్టింగ్ ప్రమోట్ చేసింది ఇమ్రాన్ గారు, సో ఆయనే అనవచ్చు, కానీ ఫ్యామిలీ మీదకి వెళ్ళకూడదు కదా, అది మీరు మర్చిపోయారు. సో మన ఇండియాలో అది ఇలా ఉండొచ్చు, మీరు బయట దేశాల్లో హాయిగా ఎంజాయ్ చేసేయచ్చు, అది కాకపోవచ్చు. అది పక్కన పెట్టేస్తే మీరు ఫ్యామిలీ జోలికి వెళ్ళకూడదు కదా. ఫ్యామిలీ జోలికి వెళ్ళకుండా తననే పాయింట్ ఆఫ్ చేసి తననే అనుంటే బాగుండదు, తను కూడా అంత ఫీల్ అయ్యేవాడు కాదు. అది కాకుండా ఫ్యామిలీని అనడం ఎంతవరకు తప్పే కదా, మీరు కూడా ఆలోచించండి. సో మన మదర్ని మనం అంటే ఎవరికైనా కోపం వస్తుంది కామన్. ఆయన ఎంత ఎలాంటి ఓడైనా సరే అమ్మనంటే కోపం వస్తుంది. సరే వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి ఇమ్రాన్ అన్ననే నువ్వు పాయింట్ ఆఫ్ చేసి తననే వేసి ఉంటే బాగుండేది కదా, ఫ్యామిలీ అందరిని తీసుకొచ్చి ఎందుకు ఉంచడం. సరే 25 crores scam చేసిండు అన్నారు కదా, అవన్నీ ప్రూఫ్ చూపించవచ్చు కదా. 4 హోటల్స్, ఇల్లు, కారు, బైక్స్ ఇవన్నీ కానొస్తున్నాయి. బట్ ఇప్పుడు ఉన్నాయా ఆ స్కామ్స్ ఎలాంటివి? అవి విత్ ప్రూఫ్స్గా చూపిస్తే జనం కూడా నమ్ముతారు. అండ్ మీరు కూడా బెట్టింగ్ చేయలేదని మీరు చేయలేదని మీరు అనుకుంటే సో అది నిరూపించండి. ఆయన బెట్టింగ్ చేశానని ఆయన ప్రూఫ్తో కూడా చూపిస్తున్నాను. ఇంకా ఆడవాళ్ళ గురించి చెడుగా కూడా మాట్లాడకూడదు మీరు ముందు. ఒక అమ్మ గురించి అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళు ఏవైనా కావచ్చు, కానీ ఆడవాళ్ళని మధ్యలో తీసుకురావడం మీరు చేసిన తప్పే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే విన్నప్పుడు అదే మీరు చేసే వీడియోస్ మేము చాలా ఎంజాయ్ చేస్తాం. బట్ కొన్ని కొన్నిసార్లు కొన్ని మాటలు జారిపోతాయి నోట్లోంచి. అవి ఆపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీ ఇద్దరు ఫైట్ వల్ల ఇంట్లో వాళ్ళు ఏం చేసిర్రు పాపం, వాళ్ళని అనకూడదు కదా, అది నేను చెప్తున్నాను. ఇమ్రాన్ అన్న నువ్వేం స్కామ్ చేసావో నువ్వు రుజువు చేసుకో, అండ్ అన్వేషణ గారు మీరేం చేశారో మీరు రుజువు చేసుకోండి. మీరందరూ బాగానే ఉన్నారు బెట్టింగ్ చేసేవాళ్ళు, మధ్యలో జనాలు మోసపోతున్నారు. ఇప్పుడు మీరు బెట్టింగ్ చేసినా నమ్ముతారు, ఆయన బెట్టింగ్ చేసినా నమ్ముతారు. ఆయన కంటెంట్ గురించి మాట్లాడే రైట్ మనకి లేదు కదా, ఎవరి కంటెంట్ వాళ్ళది, అది మనం పాయింట్ అవుట్ చేసి ఎవరిని తక్కువ చేయకూడదు. ఆయన అంత కష్టపడి వచ్చిండు, జనాలు ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, మనకేం నొప్పి? 1 మిలియన్ పోవచ్చు, 2 మిలియన్స్ పోవచ్చు, ఎన్ని మిలియన్స్ పోయినా మనకు అది అవసరం లేదు కదా. ఆయన కంటెంట్ ఆయన ఇష్టం, నీ కంటెంట్ నీ ఇష్టం. మీరు కూడా అమ్మాయిలతో వీడియోస్ చేస్తారు కదా, అప్పుడు మీరు కూడా అలానే అంటున్నారా? మేము కూడా అనట్లేదు కదా, ఎవరి లైఫ్ వాళ్ళది. మీరు కూడా ఒక డైలాగ్ ఏదో అన్నారు సజ్జనార్ సార్తోనే, వండుకుంటే ఒక కూర, లేకపోతే 66 కూర, ఏదో సంథింగ్ ఏదో డైలాగ్ అన్నారు. అసలు అదేంటి? అందరు తప్పు చేసిన వాళ్ళే, ఎవరు చాలా ఇది అందరు బెట్టింగ్ చేసేవాళ్ళు ఎవరి ద్వారా మీరు చేశారు, అసలు చేశారో లేదా అనేది మీకు తెలుసు. అది కాదు నేను చేయలేదని నిరూపించుకో, ఎందుకు అనవసరంగా ఒక్కళ్ళనొక్కళ్ళు కొట్టుకుంటే ఏమొస్తుంది మీకు? ఏమీ రాదు. ఏదైనా సరే మీరు మీరు చూసుకోండి, కానీ ఫ్యామిలీ వరకు రాకూడదు కదా. సో ఇమ్రాన్ అన్న, మీరైతే బెట్టింగ్ యాప్ చేశారు, మీ ఎన్ని కోట్ల స్కామ్ చేశారో మాకు అన్ని తెలీదు. మీరు కూడా బెట్టింగ్ ప్రమోషన్ చేశారు, అది మీకు తెలుసు. చేసినప్పుడు చేశాను ఒప్పుకోవడంలో తప్పులేదు. ఇప్పుడు ఏం చేశారు, ఒక 1000 2000 వస్తుందని చేశారు. అది మీరు ఆడొచ్చు అన్నారా ఆడకూడదన్నారా అనేది ఆయన అక్కడ కట్ చేసినా ఏం చేసినా తెలియదు. అది మీరు బెట్టింగ్ ప్రమోట్ చేసింది మాత్రమే చూసాం, అంతే. దాని తర్వాత ఎవరు చూసి చూడలేదు కదా. అది మీరు ఫుల్ వీడియో పెట్టండి, చూస్తారు జనం, అరే ఇమ్రాన్ అన్న ఏమంటే చేయలేదు ఎంత మంచోడో అనుకుంటాం. మీరు మంచోళ్ళే కాదనట్లేదు, బెట్టింగ్ మానేయండి అన్నారు, అది మానేస్తే అయిపోయే కదా. ఎందుకు ఈ తగాదాలు అనవసరంగా? మీకంటూ ఒక గుర్తింపు ఉంది, అవి పోగొట్టుకుంటే ఏమి రాదు లాస్ట్కి. సో ఏదైనా సరే ఒక్కసారి నమ్మకం పోతే అది రావడానికి చాలా ఏళ్ళు పడుతుంది. మీరు ఉన్న స్థాయి నుంచి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చినప్పుడు ఎంతమంది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీతో పాటు ఉన్నారు. మీరే అంత గొప్ప ఉంటేనే కదా వచ్చేది. అదేమి కాకుండా సో వాళ్ళని తిట్టడం వీళ్ళని తిట్టడం, వాళ్ళు ఏమైనా సరే మీరు కొద్దిగా ఓపికతో ఉండండి. మీరేం చేయలేదని జనాలు తెలుస్తుంది కదా. ఒకవేళ బెట్టింగ్ చేసినా మీరు ముందు సజెషన్ ఇస్తారా, ఆడబాకండి ఏమైనా ఇచ్చారా అనేది ఎవరు చూడలేదు. బట్ అది ఫుల్ వీడియో పెట్టండి, మేము చూస్తాం, మీరు అలాంటి వాళ్ళు కాదని మేము నమ్ముతాం. ఇవన్నీ ఎందుకు అనవసరంగా గెలుక్కోవడం మనం, అదనమాట ఇవాళ ముచ్చట. సో ఇద్దరు సెలబ్రిటీ కొట్టుకుంటే ఇలా ఉంటుందన్నమాట. ఇద్దరు మంచి యూట్యూబర్సే, మంచి కంటెంట్ క్రియేటర్సే, కానీ ఎందుకు బెట్టింగ్ వల్ల ఎవడో బెట్టింగ్ వల్ల మీరు మీరు కొట్టుకున్నావు, ఇండియా వాళ్ళు కొట్టుకుంటే నవ్వుతారు పక్క వాళ్ళు మనం చూసి. అండ్ పాకిస్తాన్ ముస్లిమ్స్ అయితే ఏంటి, ఏ ముస్లిమ్స్ అయితే ఏంటి, మన ఇండియా పాకిస్తాన్ ముస్లిమ్స్ అయితే మన బొట్టు కానీ మన పూజలు ఏమైనా చేస్తారా అసలు? అట్ట అలా ఎలా అనేస్తారు? మనం మనకి ఏది తెలియకుండా అనకూడదు కదా. సరే మీకు అన్నీ తెలుసుండొచ్చు, కాదుకోపో మేము మిమ్మల్ని తెలుసు, మీరు తెలుసుకోకుండా ఒక మాట అనరు. బట్ అవన్నీ అనవసరం, బెట్టింగ్ ఆపేయండి అని సో వార్నింగ్ ఇవ్వండి, బాగుంటుంది. అది అనమాట ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి and don't miss my videos.